ప్రసాదన్న చెప్పవాలే, మహేందరన్న చెప్పవాలే, మా విఘ్నేశ్వరన్న చెప్పవాలే.
అందరూ కలిసి పిల్లలతోని ధర్నకు పోతుంటే, అందరూ కలిసి పిల్లలతోని ధర్నకు పోతుంటే, ధర్నకు పోని నా ఊర్లు తిరిగిందే. రాజన్న, విజయన్న చెప్పవాలే, రాజన్న చెప్పరావే, ఓ గంగక్క చెప్పరావా. ధర్నకు పోయిన అందరూ కలిసి హోమం కాచింది. ధర్నకు పోయిన అందరేమో వీరులు అయ్యింది. ధర్నకు పోయిన అందరూ ఏమో వీరులు అయ్యింది. ధర్నకు పోని నా మొగుడు జోగి అయ్యింది. ఇది ఏం మాట? చెప్పవాలే, రాజన్న చెప్పరావే, ఆ భూకన్న చెప్పరావే. జై సమగ్ర శిక్ష.
జై హో బాబన్న. ఇది ఎవరి కోసం రాసినావు? అవును, మరి అన్నలే ఇంట్లో ఉంటున్నారు అంటున్నావు, అక్కలు కూడా ఉన్నారు కదా, నువ్వు మొత్తం ఈ అన్నయ్య ఏంటి? మొత్తం అన్నలే మొత్తం ర్యాగింగ్ చేస్తున్నారు, అక్కలు కూడా ఉన్నారు. లేరా? ఉన్నారా లేదా? మరి రేపు కంపల్సరీ అక్కల కోసం కూడా రాసుకురావాలా? మరి ఆయన అక్క మీద వాడాలంటే మళ్ళీ అంతా గందరగోళం చేస్తారు. అయినా బాబన్న గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ. చాలా బ్రహ్మాండంగా రాసుకొని ఎంత కష్టపడుతున్నా అంటే రోజు 12 గంటల దాకా పాటలు రాస్తాడు. పొద్దున కార్లు వచ్చినప్పుడు ఏమో ప్రాక్టీస్ చేస్తాడు, ఈడ వచ్చేసి పర్ఫార్మెన్స్ ఇస్తాడు. బాబన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సాంస్కృతిక బృందం ఎబ్నేజర్ అన్న కొత్తగా వచ్చి టీంలకు నువ్వు ఇంత కళాకారుడు అని తెలియదు, లేకుంటే నిన్నే వాడుతుంటే రోజు. ఎబ్నేజర్ అన్నకు, నాగేష్ అన్నకు, మన మహేందర్ అన్నకు ధన్యవాదాలు.
అలాగే మన యొక్క దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి ఇంకో విషయము, ఈరోజు మనము మన రాష్ట్ర కమిటీ సూచన మేరకు అందరు పాఠశాలలో ఎవరు లేరుగా, టీచింగ్ స్టాఫ్ అయితే ఎవరు లేరుగా మేడం? దయచేసి ఎక్కడన్నా ఉంటే మన మిత్రులు దయచేసి ఫోన్ చేసి వచ్చేయమని చెప్పండి. మన రాష్ట్ర నాయకత్వం సూచించారు కదా, ఎవరు కూడా పాఠశాలలో ఉండొద్దని. కాబట్టి దయచేసి ఎవరున్నా కానీ అందరినీ ఖచ్చితంగా మన టెంట్ గారికి రప్పించే ప్రయత్నం చేయండి, ఓకేనా? అలాగే మన మధ్యలో ఉన్నారు తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం జిల్లా అసోసియేషన్ అధ్యక్షురాలు గౌరవనీయులు యుఆర్ఎస్ ఎస్ఓ రాజమణి మేడం గారిని ఈ యొక్క సభ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
హలో, ఈ రోజు మా యూఆర్ఎస్ నుండి 100% వచ్చినామండి. టీచర్ స్టాఫ్ పిల్లలు అప్పచెప్పేసి వచ్చినామండి.
జై యూఆర్ఎస్!